అందరికీ నమస్కారం అండి. నాన్ వెజ్ తినే వాళ్ళకి మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. అయితే ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఈజీగా, రుచిగా, పర్ఫెక్ట్గా ట్రై చేయండి. ఇంటిల్లిపాదికి నచ్చి మొత్తం గిన్నంతా ఖాళీ చేసేసే అంత రుచిగా ఉండే మటన్ బిర్యానీ తయారీ విధానం, కావలసిన పదార్థాలు చూద్దాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టి వేడైన తర్వాత దానిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకుని మూడు చిన్న బిర్యానీ ఆకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు యాలకులు, నాలుగు లవంగాలు వేసి ఒక నిమిషం సేపు వేయించుకుందాం. ఇలా వేగుతున్న మసాలాల్లో ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరుక్కున్న ముక్కలు వేసి వాటిని బంగారు రంగు వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా వేగుతున్న దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందామండి, ఉల్లి ముక్కల రంగు మారేలాగా. ఈలోగా బిర్యానీ రుచి మరింత రెట్టింపు అయ్యే ఒక మసాలా తయారీ విధానం చూద్దామండి. ఒక ప్లేట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు, ఒక చిన్న జాజికాయ ముక్క, ఒక జాపత్రిలో సగం, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క ముక్క, ఒక నల్ల యాలక, నాలుగు రోజు వాడుకునే యాలకులు, ఒక అనాస పువ్వు, రెండు టేబుల్ స్పూన్లు కాజు, ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్. వీటన్నింటినీ పక్కన ఉంచుకుందామండి. ఉల్లిపాయలు మంచి రంగులోకి మారినాయి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలు కూడా అర కేజీ మటన్ కండి, ఎక్కువ చేసుకున్నప్పుడు మీరు కొలతలు పెంచుకోండి మసాలా అవి. ఇలా శుభ్రంగా కడిగి నీరు లేని మటన్ అంతా వేసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, అంటే కూర రుచి వరకేనండి, మళ్ళీ బిర్యానీలో వేసుకుంటాం. ఇప్పుడు ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు క్రష్ చేసి కానీ ఇలా ఓల్గా కానీ చీలికలు చేసి వేసుకోండి. వీటన్నింటినీ బాగా వేయించుకుందాం పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇలా బాగా ఉడుకుతున్న దానిలో సన్నగా తరిగిన టమాటాలు ఒక రెండు వేసుకుందాం. ఒక నాలుగు సెకండ్ల పాటు బాగా వేయించుకుందామండి. ఇలా వేగుతున్న దానిలో కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకుని మటన్లో నీరు, టమాటోల నీరు కూడా ఊరుతుంది కదండి. ఇంకా కుక్కర్ మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒక అరకప్పు వేడి నీళ్లు కాసుకున్నవి కూరలో వేసుకుందాం.
కుక్కర్కి మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు హై ఫ్లేమ్ మీద, తర్వాత లో ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో మనం చెప్పుకున్న మసాలాలన్నీ వేసి మరొక పెద్ద ఉల్లిపాయని ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నామండి, వాటిని కూడా వేసి మెత్తటి మసాలా చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక అరకప్పు పెరుగు వేసి దానిలో తయారు చేసుకున్న ఈ మసాలా అంతా వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ వేసాం కనుక ఇవంతా ముద్దలాగా అయిపోయిందండి. మనం కలిపినప్పుడు మళ్ళీ మామూలుగా అయిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక అరచెక్క నిమ్మకాయ రసం పిండుకుని ఈ మసాలాలన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందాం. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా subscribe చేసుకోండి. అలానే subscribe చేసుకున్న తర్వాత ఒక లైక్, ఒక షేరు ఇవ్వటం మర్చిపోవద్దండి. ఇలా బాగా కలిసిన ఈ పెరుగు పేస్ట్లో మరి కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని ఇంకొకసారి కలిపి పక్కన ఉంచుకుందాం. కూర అయిపోయిందండి, మసాలా రెడీ అయింది. ఇక అన్నం వండుకోవాలి కనుక అన్నానికి ఒక మందపాటి పాన్ స్టవ్ మీద పెట్టి నీళ్లు వేడవడానికి పెట్టానండి. దానిలో ఒక స్పూను సోంపు, ఒక రెండు చిన్న ముక్కల దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు, ఒక రెండు యాలకులు వేసుకుందాం. ఒక బిర్యానీ ఆకు, ఒక నాలుగు వందల గ్రాములు బాస్మతి బియ్యం తీసుకుని ముప్పై నిమిషాల ముందర శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. అవి కూడా నానిపోయాయి. నీరంతా తీసేసిన బాస్మతి బియ్యాన్ని పక్కన ఉంచుకుందాం. ఇలా మరుగుతున్న నీటిలో బియ్యాన్ని అన్నానికి సరిపడినంత ఉప్పు, అన్నం పొడిగా రావడానికి ఒక స్పూన్ నూనె వేసుకుని ఈ మరుగుతున్న నీటిలో నానిన బాస్మతి బియ్యాన్ని వేసుకుని ఉడకనిద్దాం. ఎక్కువసార్లు కలిపేయకండి, బియ్యం విరిగిపోతాయి. ఒకసారి కలిపిన తర్వాత బాగా మరుగుతున్నాయి కదండి నీళ్ళు, అన్నం కూడా తొందరగానే అయిపోతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకున్న ఈ అన్నాన్ని ఒక స్ట్రైనర్లో వడగట్టి పక్కన పెట్టుకుందాం. కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. మనం ఎందులో ఏ గిన్నెలో అయితే బిర్యానీ వండుకుంటామో దానిలోకి ఈ కూర అంతా ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇంకా ఉడుకుతూ బబుల్స్ తోటే ఉందండి వేడి వేడిగాను. ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికిన దానిలో మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి బాగా కలుపుకుందాం.
ఇలా బాగా కలిసిన దానిలో నా దగ్గర బంగాళదుంప కుర్మా చేయడానికి నేను ఫ్రై చేసి పెట్టుకున్న కొన్ని బంగాళదుంపలు ఉన్నాయండి, అవి కూడా వేసాను. ఇది ఆప్షన్ అండి. ఇక ఇప్పుడు కూర పైన అన్నం మొత్తం సర్దేద్దామండి. ఇలా మొత్తం అంతా లేయర్గా వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, ఇంకొన్ని నా దగ్గర కొన్ని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయండి, వాటిని కూడా వేసాను. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ పాలల్లో కొద్దిగా కేవడా ఎసెన్స్, కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసి దానిపైన అక్కడక్కడ వేసానండి. అలానే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బిర్యానీ గిన్నె పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక్క రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత మొత్తం ఫ్లేమ్ అంతా లో చేసుకుని ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాల పాటు ఉడికించుకుందాం. తొమ్మిది నిమిషాలకి మంచి గుమగుమలాడుతున్న బిర్యానీ రెడీ అయిపోయిందండి. మూత తీసి చూస్తే ఇక అసలు వాసనకైతే తినేయాలనిపిస్తుంది. ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చి మొత్తం అంతా కలుపుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి అందరికీ సర్వ్ చేద్దామండి. ఇలాగా ఇటువంటి మసాలాలు వేసి చేసిన బిర్యానీ చాలా చాలా బాగుందండి. మన్ ఘాటు లేదు, అలాగే రుచిగా చాలా, ఇంకా అసలు పిల్లలైతే వదిలిపెట్టలేదండి. అంత బాగున్న ఈ బిర్యానీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ మటన్ బిర్యానీ ఇలా తయారు చేసి చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్, ఒక comment, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.